హ్యాపీ బాయ్ ఏంట్రో మురళి అటు ఇటు ఓ తెగ తిరుగుతున్నావు బావా నీతు కొంచెం మాట్లాడాలిరా చెప్పరా అంటే అది అది ఏంటంటే అది నాంచకుండా మ్యాటర్ ఏంటో చెప్పరా ఇంట్లో ఉల్ పెళ్ళి సెట్ చేసారా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారా అంటే అమ్మమ్మ అమ్మ రహి అయ్యేలా ఉందంట తన పోయే లోపల పెళ్లి చూడాలనుకుంటుందంట అందుకే ఇంట్లో నన్ను పెళ్లి చేసుకోమంటున్నారా ఏంటి రవి లైఫ్ అంతా ఇలానే ఉందా మన కోసం మనం బతుకుతాం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా అమ్మ కోసం తాళి కడతా నాన్న కోసం పెళ్లిని కంటానంటే ఏంటి నిజం చెప్పాలంటే నాకు కూడా పెళ్లి చేసుకునిపిస్తుందిరా అన్నాళ్ళు ఇలా సోలుగా పెళ్లి పెళ్లి చేసుకుంటారు మా అమ్మ చచ్చిపోతుంది మా నాన్న చచ్చిపోతున్నాడు మా అమ్మమ్మ చచ్చిపోతుంది మా నాయనమ్మ చచ్చిపోతుంది ఇలా సొలుగు గొప్పలు చెప్తారు నాకు ఏంట్రా ధర్మరాజ్ దగ్గరికి వెళ్తే అక్కడికి వస్తావా హాస్ట ఎక్కలు చెప్తారు నాకు బావన మా ఆటో

Good boy. ఎంట్రా స్మార్ట్ షెఫ్ అటు ఇటు తెగ తిరుగుతురా నీకు కూడా పెళ్లి సెట్ ఏందా ఏంటి అవును బావా బెలగేసేసావా గుంజి కొడతాను ఎదవా ఏం గోలు పట్టినా ఏంటి ఒక్కొక్కరికి ఒక తర్వాత ఒకరు ఒక తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటూ పెళ్లి చేసుకుంటా జస్ట్ కిడ్డింగ్ బావా రేరే నువ్వు ఎక్కడికి బ్యాంక్ సెట్ పంపించేద్దావునా నేనేదో జోక్ చేస్తే తమాషకి బావా జోక్ చేశారా తమాషకి ఏంటి ఇంట్లో పెళ్లి గురించి అని మాట్లాడుతున్నారా లేదు లేదుగా రేయ్ మన శ్లోకాలు చదివి ఎన్ని రోజులు లేందరా చేతి ఐదు సంవత్సరాలు అయిపోయింది బాబు చాలాం కదా ఈ రాత్రంతా పట్టి పట్టి పొద్దున్నే అప్పచెప్పే చెప్పే సరేనా గుడ్ నైట్ బాటిరా నీకు కూడా ఆలోచన ఉందా గురించి నేను ఇప్పుడు ఏదో శ్లోకాలు వెరీ గుడ్ నానా హెల్ మీరు ఓపెన్ చెప్పి ఓకే నాన్న చేతు పుస్తకం చదివా శ్లోకాలన్నీ పట్టి పట్టవా ఎక్కువసారి పెళ్ళి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఏంటి జంప్ అయ్యాడు నాకు తెలిసి కిటికీ కొంపు తీసి నీకు కూడా అలాగే సీక్రెట్ రాసుకుంటే ముందు చెప్పారా ప్రిపేర్ అయిపోతాను ఆ ఇద్దరు అనుకుంటా బా నన్ను నా మీద అలా డౌట్స్ ఏం పెట్టుకోబా నేను చెప్పాను కదా బాబు లైఫ్ లాంగ్ ఉంటాను రే సందీప్ రే సందీప్ సందీప్ సారీరా బావా నాకు కూడా పెళ్లి సెట్ అయింది కాదు ఆలక్లా కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేసిందిరా వాళ్ళు అట్లీస్ట్ చెప్పెళ్ళారు నువ్వు చెప్పకుండా వెళ్ళావు ద్రోహి ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హర్ట్ అవుతారు అనుకున్నాను కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ తెలిసింది సోలో సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరూ అవసరం లేదు ఏంట్రా ఆ ముగ్గురు దొంగలు పెళ్లి చేసుకుంటే నిలిపోరు మాయా నల్ల బొర్రే మీద నాకు ముందు నుంచి డౌట్ ఫస్ట్ ఏంటి తీసుకెళ్తాడు లేవే యువత విరాట్ తో నువ్వు ఏం కంగారు పడకు ఎవడి కర్మ కాడే సంకడానికి పోతాడు కరెక్ట్ గా ఎవడి కర్మ కాడే పోతాడు నువ్వు కరెక్ట్ గానే ఉన్నావుగా మనకేటి ఉన్నావు అలాగే ఉండు సరే మాయా బాయ్ రే విరాట్ సోలో బతికే సో బెటర్

రండి నేను మిమ్మల్నే పెళ్లి చేసుకోబేకో నేను ఫిక్స్ ఆగి నువ్వు ఫిక్స్ ఆగిబిడి కాలీ బాకో ఏంటి బ్రో ఈ మధ్య సరిగా కనిపించట్లేదు మీకు వయసుతో సైట్ వచ్చి ఉంటుంది వైజాగ్ టైమింగ్ జోక్ బ్రీజీ మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది హ్యాపీ అయ్యా

గడి చేసుకోకుండా ఇలా ఉండవద్దు టైంలో పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండండి పిల్లలు బ్రహ్మాండంగా రండి మంచిగా ఉండండి ఆల్ ది బెస్ట్ అని చెప్తున్నా గురువారు ఆల్ ది బెస్ట్ కొంపతీసి పెళ్లి చేసుకున్నా తను అలా అన్నట్టు మామూలుగా మూర్తన్ వాళ్ళు మాట్లాడే ఏదో క్యాల్కులేషన్ మిస్ అయ్యలేదులే రెండు పందులు రెండు మృగాలు రెండు పక్షులు అన్ని వెళ్ళి చూసుకోండి కాఫీ తీసుకోండి సార్ రెండు పక్షులు రెండు పావులు ఇక్కడ కూడా రెండు కాదు అర్చనకి వెళ్ళి